హాయ్ అండి, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. మహిళలు ఎప్పుడు ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి adabidanidhi పథకం 18,000 రూపాయల పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పనున్నారు. ఇక రేపు జరిగేటటువంటి మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకొని ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరించేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలయ్యింది. గత ఏడాది ఈ పథకాన్ని ప్రారంభించాలి అనుకున్నా కానీ ప్రారంభించటానికి ఖచ్చితంగా మనకి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది మహిళలు ఎదురు చూస్తున్నారు కదా, దాదాపుగా 60 నుంచి 70 లక్షల మంది ఉన్నారు అని చెప్పి ఇప్పటికే కూటమి ప్రభుత్వం అంచనా కూడా వేసింది ఈ పథకానికి సంబంధించి. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను రూపొందించనున్నారు. మనకి అర్హతలు ఎవరు, అనర్హులు ఎవరు అని నిర్దేశించారు. మరి వీరికి మాత్రమే పథకం వర్తిస్తుందని చెప్పి కూడా ప్రభుత్వం మనకి అప్డేట్ కూడా తీసుకువచ్చింది. మరి ఏం చేయాలి, ఏంటి ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులు మన ప్రభుత్వం ఎలా స్వీకరిస్తుంది, మనం ఎక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుందనే వివరాలు కూడా తెలియజేస్తాను. ఎప్పుడైనా కానీ ప్రభుత్వం ఏ పథకాన్ని విడుదల చేసినా కానీ ఆ పథకానికి మొదటిసారే విడుదల చేసినప్పుడే డబ్బులు పడతాయి కదా, జమ అయితేనే జమ అయినట్లు. తర్వాత పెండింగ్ డబ్బులు అని చెప్పి వేస్తామని చెప్తారు, కానీ ఆ పెండింగ్ డబ్బుల పైన ప్రభుత్వం అంత శ్రద్ధ చూపించదు. కాబట్టి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు ముందుగానే చేసుకొని మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ పథకం ద్వారా లబ్ధి గనక పొందితే మీకు ఖచ్చితంగా కూడా ఈ 1500 రూపాయలు నెలకు, సంవత్సరానికి 18,000 రూపాయలు అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ పథకానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం ఏమి నిర్ణయం తీసుకున్నారు అనే విధానం అంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం.
ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో adabidanidhi పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పటం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం అయితే రూపొందించడం జరిగింది. ఇక కేబినెట్లో గతం 28వ తారీఖున జరిగిన కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి చర్చించి విధి విధానాలను అయితే రూపొందించారు. అర్హతలను అనర్హతలను నిర్దేశించారు. మళ్ళీ ఇప్పుడు మనకి మీటింగ్ అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను నిర్దేశించి ఈ పథకం ద్వారా బడ్జెట్ కూడా ఉంది. రేపటి రోజున బడ్జెట్ ప్రారంభం కాబోతుంది. బడ్జెట్లో సమావేశాల్లో బడ్జెట్ని ప్రకటించి తర్వాత అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వీటిపైన నిర్ణయం తీసుకొని మనకి దీనికి సంబంధించిన డబ్బుల్ని కేటాయించి తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకం ద్వారా 18,000 రూపాయలు రావాలంటే గతంలో కొన్ని రూల్స్ ఉండేవి. ఆ రూల్స్ని అన్నీ కూడా ప్రభుత్వం తీసివేయటం జరిగింది. తీసివేసి కేవలం అందరు మహిళలకు అర్హతనే ప్రామాణికంగా తీసుకొని అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకాన్ని అప్లై చేసుకోవచ్చు. ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే కనీసం 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. ఎంతమంది అయినా అప్లై చేసుకోవచ్చు. ఒక రేషన్ కార్డు పైన ఇద్దరు ఉన్నా ముగ్గురు ఉన్నా కానీ మీరు మీ పిల్లలు 18 సంవత్సరాలు నిండి ఉంటే అప్లై చేసుకోవచ్చు. ముగ్గురు కూడా ఒకేసారి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకుంటే మీకు ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి 18,000 రూపాయల చొప్పున అందించబోతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం 2 సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకోబోతుంది. ఈ నేపథ్యంలో గత ఏడాది ఈ పథకాన్ని ఇప్పటికే లేట్ అయితే అయ్యింది కాబట్టి ఈ పథకాన్ని ఖచ్చితంగా మనకు ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు కూడా రూపొందించటం జరిగింది. ముఖ్యంగా 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉండి ఒకే ఇంట్లో ఎంతమంది ఉన్న దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించటం జరిగింది. మరి ఈ నేపథ్యంలో రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరి కలిగా ఉండాలి. Ration card, Aadhaar card, bank account ఉంటేనే మనం ఈ పథకానికి దరఖాస్తు చేసుకోగలుగుతాం. దీంతో పాటుగా మనం గతంలో పెన్షన్ తీసుకునే వాళ్ళకు ఈ పథకం వర్తించదని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి పెన్షన్ వేరు, ఈ adabidanidhi పథకం వేరు కాబట్టి ఖచ్చితంగా పెన్షన్కి దీనికి సంబంధం లేకుండా ఈ పథకాన్ని వర్తింపచేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే మరి కొంతమంది మహిళలు అడిగిన డౌట్ ఏంటంటే మేము తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు తీసుకున్నాము, మాకు ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అని చాలామంది అడుగుతున్నారు. తల్లికి వందనం పథకం వేరు, అలానే adabidanidhi పథకం వేరు. కాబట్టి రెండు వేరు వేరు పథకాలు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వీటికి సంబంధించి ప్రభుత్వం డబ్బులైతే అందించబోతుంది. అంటే adabidanidhi పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. పెన్షన్ తీసుకుంటున్నా దరఖాస్తు చేసుకున్నాక తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకానికి తీసుకుంటే సరే, మీరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అలానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోండి. adabidanidhi పథకానికి ప్రభుత్వం చాలా క్లారిటీగా అవకాశం ఇవ్వటం జరిగింది. ఇప్పటికే ration card, Aadhaar card, bank ఖాతా కలిగినటువంటి మహిళలు కూడా గత వీడియోలో చాలా డీటెయిల్డ్గా చెప్పాను. ఈ మూడు ప్రూఫ్స్తో పాటుగా మూడు పనులు తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు తప్పనిసరిగా ఈ మూడు చేసుకుని ఉంటేనే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలైన వెంటనే డబ్బులు రావటం జరుగుతుంది. మరి ఆ మూడు పనులకు సంబంధించి ఈ మూడు పనులు ఏంటో తెలుసుకొని చెక్ చేసుకోండి. ఇంకా ఏదైనా ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. మనం తప్పనిసరిగా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు ఈ మూడు పనులు చేసుకోకపోతే. అవి ఏముంది, Aadhaar card, ration card, bank అకౌంటే కాదు, మీరు ఎవరైతే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు అయ్యి ఉంటారు కదా, అవ్వకుండా ఉంటే ఖచ్చితంగా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. వెంటనే ఆప్షన్ కూడా ఓపెన్లోనే ఉంది అందుబాటులో. వెంటనే కూడా మీరు గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్ళండి. సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీరు అధికారుల ద్వారా మొత్తం కూడా పూర్తి చేసుకోండి. ఇక రెండవదిగా చూసుకుంటే ఈకేవైసీ. ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. అది కూడా రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ వేరు ఉంటుంది, ఆధార్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ వేరే ఉంటుంది. ఇలా అనేక రకాలుగా ఈకేవైసీ వేరువేరుగా ఉంటుంది. కాబట్టి మీరు అవన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. ఈ పథకాన్ని ప్రారంభించే ముందు మీరు ఈ ఈకేవైసీ చేసుకోవాలి. అలానే ప్రస్తుతానికి రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇక మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే రావన్నమాట. ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మీరు రేషన్ దుకాణాలు లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో ద్వారా కూడా ఈకేవైసీ అనేది ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. ఈకేవైసీ ఉంటేనే డబ్బులు వస్తాయి. అలానే హౌస్ హోల్డ్ మ్యాపింగు, ఈకేవైసీ రెండు తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా మూడవదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింక్. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీరు ఈ యొక్క డబ్బులు జమ అవుతాయి. మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇప్పుడు అన్నీ కూడా డీబీటీ ద్వారా ఆధార్ కార్డుకి ఏదైతే లింక్ అయ్యి ఉన్నటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ నెంబర్ని బేస్ చేసుకొని డబ్బులు పడుతున్నాయి. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి.
మనకి ఆల్రెడీ అందరికీ ఉంటుంది ఈ ఎన్పిసిఐ లింక్ అనేది. ఎవరైనా సరే ఎటువంటి ఇబ్బంది ఉన్నదనుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. మీరైతే లబ్ధి పొందవచ్చు, లేకపోతే దానివల్ల లబ్ధి అయితే పొందలేరు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి కొన్ని అనర్హతలు కూడా ఉన్నాయి. వీడియోలో చాలా డీటెయిల్డ్గా చెప్పాను, వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి ఒకసారి ఛానల్లో. అనర్హతలు అంటే ముఖ్యంగా 6 రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. 6 రకాల తల్లికి వందనం పథకం ద్వారా కూడా చాలామంది ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల డబ్బులు అయితే పొందలేకపోయారు. వెరిఫికేషన్కి వెళ్ళినా కూడా మళ్ళీ ఫెయిల్ అవ్వటం, ఇలా లబ్ధి పొందలేదు. ముఖ్యంగా 300 యూనిట్ల కరెంటు బిల్లు ఎక్కువగా రావటం, 4 చక్రాల వాహనం కలిగి ఉండటం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండటము, 13 ఎకరాల కన్నా మెట్టా మాగాని కలిపి ఎక్కువగా ఉండటము, ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండటము, ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ తీసుకోవటం, పట్టణాల్లో 1000 చదరపడుగుల కన్నా ఎక్కువగా ఉండటం, ఇలా అనేక రకాల కారణాల వల్ల ప్రభుత్వం అయితే వీటి వల్ల డబ్బులు అయితే జమ చేయలేదు. కాబట్టి అన్నీ చెక్ చేసుకొని రెడీగా ఉండండి. ఖచ్చితంగా పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. సిద్ధంగా ఉండి రెడీగా ఉండి 18,000 అయితే జమ అవుతాయి. ఇది adabidanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.